దేవా, నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా, నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా, నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. JMJ Divyavani YouTube ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసు నామంలో నా వందనాలు. ఈనాడు సామాన్య 8వ ఆదివారం వాక్యమును ధ్యానించుకుందాము. ఈనాటి పఠనాలన్నింటిలోనూ నైతిక అంశాలను గురించి మనకు బోధిస్తూ ఉన్నాయి. మనిషి ఎలా జీవించాలి, ఎలా తన మాటలను మాట్లాడాలి, తన హృదయంలోని భావాలను మాటల ద్వారా ఎలా చూపిస్తాయి బయటకు అనేవి బోధిస్తూ ఉన్నాయి. మొదటి పఠనంలో మనం చూసినట్లయితే సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 27వ అధ్యాయము 4వ వచనం నుండి 7వ వచనం వరకు. ఊపిన జల్లెడలో మట్టి పెళ్ళలు మిగులునట్లే నరుని సంభాషణమున దోషములు కనిపించును. జల్లెడలో మనము ఇసుకను జల్లిస్తూ ఉంటాము, పెద్ద పెద్ద రాళ్ళు, వేస్టేజ్ అంతా తీసివేయటకు. అలాగనే పిండిని జల్లిస్తూ ఉంటాము, పిండిలో ఏమన్నా పురుగులు ఉన్నట్లయితే వాటిని తీసివేయటకు. అలాగే మనిషి యొక్క సంభాషణను జల్లెడలో వేసినప్పుడు ఎన్ని దోషాలు ఉంటాయో వాక్యం ద్వారా మనకు చెబుతున్నాయి. కుమ్మరి చేసిన కుండకు పరీక్ష ఎలాగైతే ఉంటుందో మన నరుని యొక్క సంభాషణ కూడా పరీక్షకు గురి అవుతూ ఉంటుంది. సాధారణంగా ఇంటర్వ్యూలలో మనం చూస్తూ ఉంటాము, అభ్యర్థికి ప్రశ్నలు వేసి తను ఏ విధంగా ఆలోచిస్తున్నాడు, ఏ విధంగా మాట్లాడుతున్నాడు అని పరిశీలించి తను పాజిటివ్ థింకింగ్ అయితే వాళ్ళకు కావాల్సిన విషయాలను అభ్యర్థి చెప్పినట్లయితే తనని ఎన్నుకుంటారు. అదేవిధంగా ప్రతి దినము మన వాక్కును జల్లెడలో వేసి చూడబడుతూ ఉంటుంది. మనము గమనించుకొని ఆ విధముగా మనలో ఏమైనా దోషాలు ఉన్నాయా, మనం చెడు మాటలు మాట్లాడుతున్నామా, ఎవరినైనా దూషిస్తూ ఉన్నామా, దేవునికి ఇష్టము లేని వాక్కులను మనము మాట్లాడుతున్నామా పరిగణలోకి తీసుకొని మంచి వాక్యాలను, మంచి మాటలను, ఇతరులను సంతోషపెట్టే మాటలను మాట్లాడుటకు మనము కోరుకుందాము.
రెండవ పఠనంలో మనం గమనించినట్లయితే పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 15వ అధ్యాయము 54వ వచనం నుండి 58వ వచనం వరకు. ఓ మృత్యువా, నీ విజయం ఎక్కడా? ఓ మృత్యువా, బాధ కల్పింపగల నీ శక్తి ఎక్కడా అని పౌలు గారు ప్రశ్నిస్తూ ఉన్నారు. పూర్వకాలంలో రాజుల కాలంలో మృత్యు అంటే భయంగా ఉండేది. వాళ్ళు ఈ లోకంలో చనిపోతాము అని తెలిసినప్పుడు చనిపోయిన తర్వాత ఆ దేహానికి రసాయనాలు అవన్నీ పూసుకొని వాళ్ళ శరీరాన్ని ఇంకా చాలా రోజులు భద్రపరుచుకుంటూ ఉంటారు. మనము మమ్మీలను కూడా చూస్తూ ఉంటాము. కానీ మన దేవుడైన యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన సిలువలో మరణించి మనకు విజయాన్ని ప్రసాదించాడు. పాపమును ఆయన మరణమును జయించి ఉన్నాడు. జయించి మనకు విజయాన్ని సాధించాడు. మరణం అంటే భయాన్ని తీసివేశాడు. ఆయన ప్రజలుగా మనము మరణించినను ఈ లోకాన నిత్య జీవాన్ని పరలోక రాజ్యంలో పొందుకుంటాము అని చెప్పి ఉన్నాడు. కనుక అటువంటి దేవాతి దేవుని మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఆయన బాటలో పయనిద్దాము. సువిశేష పఠనమును చూసినట్లయితే లూకా శుభవార్త 6వ అధ్యాయము 39వ వచనం నుండి 45వ వచనం వరకు. గుడ్డివాడు గుడ్డివాడికి మార్గము చూపగలడా? అలా చేసినట్లయితే ఇద్దరు గోతిలో పడే అవకాశం ఉన్నది. అలాగనే నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరుని కంటిలోని నలుసును నీవు వేలెత్తి చూపెదవేలా అని దేవుడు ప్రశ్నిస్తూ ఉన్నాడు. అవును, మనమందరము మన దినచర్యలో వేరే వాళ్ళను గురించి మాట్లాడుతూ ఉంటాము. వాళ్ళు ఇలా చేశారు, వాళ్ళు ఇలా మాట్లాడారు, వాళ్ళు చెడ్డ వాళ్ళు అని సునాయాసంగా వాళ్ళపై తీర్పు విధిస్తూ ఉంటాము. మాట్లాడుటకు ఒక వేలు మనము చూపిస్తున్నామంటే 4 వేలు మన వైపు ఉన్నాయని మనం మర్చిపోతూ ఉంటాము. ఒక వ్యక్తి ఉన్నాడు, 2 సంచులను తీసుకువెళ్తూ ఉంటాడు తన వెంట రోజు. కట్టె సహాయముతో ముందు ఒక సంచిని వెనుక ఒక సంచిని మోస్తూ ఉంటాడు. ముందు ఉన్న సంచిలో ఇతరుల యొక్క తప్పిదములన్నీ వేసుకుంటూ ఉంటాడు. వెనుకలో ఉన్న సంచిలో తన పాపాలు, తన యొక్క తప్పులను వేసుకుంటూ ఉంటాడు. మనం కూడా ఈ సంచులను మన వెంట తీసుకువెళ్తూ ఉంటాము. ముందు ఉన్న సంచిలో ఇతరుల యొక్క తప్పిదాలు ఉండడం వల్ల మనకు అవే కనబడుతూ ఉంటాయి కంటికి. వెనక ఉన్న మన తప్పిదాలు మాత్రం కనిపించవు. మనం చేసేదంతా ఒప్పు, వేరే వాళ్ళు చేసేది తప్పు అని భావిస్తూ ఉంటాము. కానీ నిజానికి అన్ని ఒప్పులే చేసిన వ్యక్తి ఎవరు ఈ లోకంలో లేరు కదా. కనుక ఇతరులపై తీర్పు విధింపరాదు, దేవుడే తీర్పరి కాబట్టి ఆయనకే మనము అన్ని వదిలేయాలి. చిన్న బిడ్డలకు మనము చెబుతూ ఉంటాము, ఫోన్ ఎక్కువ చూడొద్దు చిన్న అనేసి. అలా చెప్పినప్పుడు మనము పాటించకుండా వాళ్ళ దగ్గర ఫోన్ మనం చూస్తూ వాళ్ళకి చెప్తే ఎలా వింటారు? మనము ముందు పాటించి వారు దగ్గరగా ఉన్నప్పుడు మనం ఫోన్ చూడడం ఆపేసి వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు ఆ విషయాలను చూసి మనం చేయట్లేదు కాబట్టి వాళ్ళు పాటించే అవకాశం ఉంటుంది. ఏదైనా ఇతరులకు చెప్పే ముందు మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఇతరులలో ఏదైనా తప్పు దొరుకుతుందా, వాళ్ళలో ఏదైనా చిన్న పొరపాటు కనిపిస్తే వేలెత్తి చూపుదామా అనేటువంటి భావం మనలో ఉండకూడదు. దానికి బదులుగా మనలో ఏదైనా తప్పు ఉందేమో, మనలో ఏవైనా పాపాలు ఉన్నాయేమో వాటిని పరిశీలించుకొని అంతరంగికంగా చూసుకొని మనల్ని మనం సరిదిద్దుకోవడము ఎంతో మేలు. సజ్జనుడు తన సత్కోశము నుండి సద్వస్తువులను తెచ్చును, దుర్జనుడు తన దుష్కోశము నుండి దుర్వస్తువులను తెచ్చును. ఏలైనా హృదయ పరిపూర్ణత నుండి నోటి మాట వెలువడును. హృదయములో ఏమున్నదో అదే మన నోటి వెంట వచ్చును అని వాక్యం సెలవిస్తూ ఉంది. మన నోట్లో, మన హృదయంలో మంచి ఉంటే మనం మంచినే బయటికి తీసుకొని వస్తాం, మంచి వాక్యాలనే చెప్తాం, మంచి తలంపునే ఇతరికి షేర్ చేస్తాం. అవే చెడుగా ఉన్నాయనుకో, చెడు వస్తువులనే మనము చూపిస్తాము, చెడు వాక్యాలనే మనం చెబుతాం అన్నమాట. మన హృదయము ఏ విధంగా ఉంది అని మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. లోపల మంచిగా ఉంటే బయటకు మనము మంచిగా మాట్లాడి చూపించగలము. మన నోటితో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. దేవుని యొక్క క్రియలను గురించి ఇతరులకు బోధించినచో అది మనకు మేలు. రాబో తపస్సు కాలంలో మన పాపములను త్యజించుకొని మన దుష్క్రియలను విడనాడి యేసు మార్గంలో పయనించడానికి ఆ దేవాతి దేవుణ్ణి మనము సహాయంను కోరుదాము. ఆమేన్.